హాయ్ అండి, నమస్తే. Welcome back to JHANSI'S TASTY FOOD. ఇవాటి మన వీడియో వచ్చేసి meal maker masala curry. Meal maker కర్రీని ఎప్పుడూ ఒకేలా కాకుండా ఒకసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి టేస్ట్ ఎలా ఉంది. మనం లేట్ చేయకుండా తయారీ విధానాన్ని చూద్దాం. ఒక ప్యాన్లోకి 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆనియన్ని పచ్చిమిర్చిని వేసుకోండి. పచ్చిమిర్చిని కారంకి సరిపడే అన్ని వేసుకోండి. దీంట్లో మళ్ళీ కారం పొడి ఏమీ వేయొద్దు. ఒక పచ్చిమిర్చితోనే కర్రీ అయితే చేస్తాం మనము. ఆనియన్ని పచ్చిమిర్చిని వేసుకున్న తర్వాత వాటిని కొంచెం మగ్గించుకోండి. అవి మగ్గిన తర్వాత దీంట్లోకి 2 మీడియం సైజ్ టమాటోని ముక్కల కింద కట్ చేసుకొని వేసి అంతా ఒకసారి మిక్స్ చేసుకొని లిడ్ పెట్టేసి వీటిని మంచిగా మగ్గించుకోండి. ఒక మధ్య మధ్యలో కలుపుతూ ఒక 5-6 నిమిషాల పాటు మగ్గించుకోండి. అవి మంచిగా మగ్గిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. అవి చల్లారేలోగా అదే స్టవ్ మీద ఒక గిన్నెలోకి కొన్ని వాటర్ పెట్టుకొని వాటర్ మరిగిన తర్వాత దాంట్లోకి కావాల్సిన మిల్ మేకర్లు వేసుకొని ఒకసారి స్టవ్ మీద ఉంచి అంతా మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు మళ్ళీ మరిగించుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకొని చల్లారని పక్కన పెట్టాం కదా టమాటోలని, ఆనియన్ని, పచ్చిమిర్చిని, వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. దాంట్లోనే ఒక 10-12 వరకు కాజును వేసుకొని కొంచెం వాటర్ వేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టేసేయండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని మనం ముందుగా మిల్ మేకర్ని అయితే స్టవ్ మీద ఉంచి పెట్టాం కదా, అవి చల్లారిన తర్వాత దాంట్లో వాటర్ ఏమీ లేకుండా ఇక్కడ చూపించిన విధంగా మంచిగా ఇలా వాటర్ అన్ని పిండేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. చూడండి, అన్నిట్లోకి నేను వాటర్ అయితే పిండేసి ఒక ప్లేట్లోకి పెట్టుకున్నాను. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద మరో కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలని, జీలకర్రని మనం ముందుగా మిక్సీ పట్టాం కదా ఆ పేస్ట్ని కూడా మొత్తం వేసేసుకోండి. ఇలా పేస్ట్ మొత్తం వేసేసుకున్న తర్వాత అంతా మంచిగా మిక్స్ అయ్యేలాగా ఆయిల్లో కలిసేలాగా మంచిగా కలుపుకోండి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి 2 రెబ్బల కరివేపాకుని, అల్లం వెల్లుల్లి పేస్ట్ని, పసుపుని, ఉప్పుని వేసుకొని మరొకసారి అంతా మంచిగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత లిడ్ పెట్టేసి పైకి ఆయిల్ వచ్చేంత వరకు ఉంచండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేదంటే అంటుకుంటుంది. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత లిడ్ తీసేసి మరొకసారి అంతా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా మిల్ మేకర్లో నుంచి వాటర్ అన్ని పిండేసి ఒక ప్లేట్లోకి పెట్టుకున్నాం కదా, ఆ మిల్ మేకర్లను కూడా అన్నీ వేసేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో నుంచి ఒక 3-4 నిమిషాల పాటు మంచిగా మిక్స్ చేసుకోండి. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక గ్లాస్ వాటర్ని వేసుకోండి. నేను మిక్సీ జార్లోకి అదంతా పేస్ట్ పట్టాను కదా, అదే మిక్సీ జార్లోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఆ మిక్సీ జార్ అంతా కడిగేసి ఆ వాటర్ని దీంట్లోకి అయితే వేసుకుంటున్నాను. ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది.
వాటర్ వేసిన తర్వాత మరొకసారి మంచిగా అంతా కలిసేలాగా మిక్స్ చేసుకొని హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ని, పావు టీ స్పూన్ గరం మసాలాని వేసుకోండి. వేసుకొని మరొకసారి అంతా మిక్స్ చేసుకోండి. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత లిడ్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 7 నుంచి 8 నిమిషాల పాటు మంచిగా ఉడికించండి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా చుట్టూ అలా ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది. ఆ టైంలో మరొకసారి అంతా మిక్స్ చేసుకొని కొత్తిమీర వేసేసి మళ్ళీ లిడ్ పెట్టేసుకొని మరొక 4-5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించామంటే మనకి చిక్కగా మంచి masala curry అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి టేస్ట్. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి నా వీడియో ఎలాగుంది అనేది. మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను అప్లోడ్ చేయగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మీరు వెంటనే వీడియో అయితే చూసేయచ్చు. వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మన వీడియోస్ని చూస్తూనే ఉండండి. Thank you for watching. Bye.